నమస్తే సార్.
నమస్తే సార్.
Ahimsa Meditation Channel మీకు స్వాగతం చెబుతుంది సార్. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీ ధ్యానం ముందు జీవితం, తర్వాత జీవితం చెప్పండి సార్.
నమస్తే సార్, నా పేరు s.k సైదా, మాది రాజుపాలెం గ్రామం, పల్నాడు జిల్లా. నేను ధ్యానంలో రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో వచ్చాను సార్. అంటే కరోనా లాస్ట్ ఎండింగ్లో వచ్చాను. అది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తూ ఏదో అనుకోకుండా ఆ ధ్యానం వల్ల లాభాలు విని పత్రి సార్ యొక్క వీడియోస్ని అది చూసుకొని వచ్చేసాను సార్. పత్రి సార్ అదొకటి. ఆ పత్రిజీ గారి యొక్క మెడిటేషన్ ఛానల్ నేను చూడకముందు ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులతో చాలా ఇబ్బందులు పడేవాడిని. నేను చేసే ప్రతి పనిలోనూ ఎక్కడ చేసినా కానీ బాగా లాస్ అయ్యేవాడిని. దీంతో నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఏం చేద్దాము, ఏం చేసినా మనకి మొత్తం రిటర్న్ అవుతుంది, ఏం చేద్దాము అనే ప్లాన్లో రీసెర్చ్లో ఉన్నాను. ఈ క్రమంలోనే pyramid meditation ఛానల్ చూడటం జరిగింది. తద్వారా డైలీ ఒక వన్ అవర్ చేయటం, ఆ తర్వాత ఎందరో యొక్క అనుభవాలను యూట్యూబ్ ఛానల్లో ఎందరో అనుభవాలను మమ్మల్ని బాగా ఆకర్షించాయి. మహాలక్ష్మి గారని హైదరాబాద్ మేడం గారు, అది ఆమె వీడియో చూసాము. అంటే ఆమె ధ్యానంలోకి వచ్చినాక ఎదుటి వారి యొక్క తలరాతలను ఆమె కనిపిస్తాయని చెప్పేసి ఆ వీడియోలో చూసాం. అది చూసినాక మాకు ఇంత బాగుంటుందా, ప్రతి ఒక్కరి యొక్క జీవితాన్ని కూడా మనం చూసుకోవచ్చా, మన జీవితాన్ని మనం కూడా చూసుకోవచ్చా, ఇంత అద్భుతంగా ఉంటుందా ధ్యానం చేస్తే అని చెప్పేసి విన్నాక మేము ధ్యానం సాధన చేయటం మరీ ఎక్కువ చేశాం. ఈలోపు మళ్ళీ మనం ముస్లిమ్స్ కదా, ధ్యానంలోకి వెళ్తున్నాక మళ్ళీ ఏమనుకుంటారో అని చెప్పేసి వెనుక ముందు ఆ టైంలో అల్లాబక్ష్ గారు, కోదాడ అల్లాబక్ష్ గారి వీడియోస్ని చూడటం జరిగింది. ధ్యానం చేస్తే మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి, మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, అసలు ధ్యానం అంటే ఏమిటని దాని మీద క్లుప్తంగా చెప్పారు అల్లాబక్ష్ గారు. ఉన్న శరీరముతోనే సత్శరీరముగా ఈ భూమండలాన్ని వదిలి కాంతి శరీరంగా వెళ్ళవచ్చు అనే విధానంలో చాలా అద్భుతంగా క్లాసులు అది యూట్యూబ్ ఛానల్లో వినటం జరిగింది. సార్ ఏదైతే చెప్పాడో అదే క్రమంలో ధ్యానం చేయటం ప్రారంభించాము. అప్పుడు మొదలైంది మాకు బాడీలో హీలింగ్ అవటం. హీలింగ్ అంటే ఏమిటి, ఎలా ఉంటుందనే దాన్ని అప్ అబ్జర్వేషన్ చేశాను అనమాట పూర్తిగా. అక్కడి నుంచి ఇక నా యొక్క జీవితం వెనక్కి చూడకుండా ప్రారంభ ప్రారంభించాను సార్.
ఈ క్రమంలోనే నేను చేసే వర్క్లో
మీ ధ్యానం ముందు మాంసం బాగా తినేవాళ్ళ సార్?
లేదు సార్, ధ్యానంలో రాకముందు కూడా నాకు పెద్దగా అలవాటు లేదు సార్. ఏమో తెలీదు, గత జన్మల సంస్కృతం వల్ల సంస్కారాల వల్ల ఏమో తెలియదు, కానీ మా కుటుంబంలో చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి పండగ కంటే ఇట్లా చేసేవాళ్ళం. ఇంట్లో పిల్లలు కూడా చాలా తక్కువ తినేవాళ్ళు. ధ్యానంలోకి రావటం నేనైతే ఎప్పుడో ఒకసారి తినేవాడిని. ధ్యానంలోకి ఇంకా వస్తాము ఒక ఐదారు నెలలు అనగా అసలు అనుకోకుండా డైరెక్ట్గా పూర్తిగా మానేయటం జరిగింది. ఎందుకో తెలియదు అసలు. ఆరు నెలల ముందే మానేశాను. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లగా ఇక పూర్తిగా పిల్లలు కూడా తినటం మానేసేసారు. ఈ కార్యక్రమాలతో మెల్లగా మాకు మాకు పిడుగురాళ్ళ దగ్గరలో జానపడ గ్రామంలో త్రిపుర సుందరి పిరమిడ్ దగ్గర గురునాథం గారు అని మాకు అక్కడ పరిచయం అయ్యారు. వారి ద్వారా గురు పౌర్ణమి ధ్యానం చేయటం అక్కడ ఉన్న మూడు రోజులు, ఆ మూడు రోజుల్లో ఎన్నో అనుభవాలు, ఆ రాత్రుళ్ళు ఋషులతో మనకి ఎంతోమంది అనుభవాలు వచ్చినాయి మాకు. ఆ తర్వాత గురునాథం గారికి చెప్తే చాలా అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు, ఒక గురువులే ఒక మహా ఋషులే మీ దగ్గర ఉన్నారంటే మీరు గత జన్మలో ఎంతో సాధన చేస్తున్నారు, వారు ఎవరో కాదు మీరే, అందుకే మీకు చూపించారని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ తర్వాత అందులో కూడా అది మౌన ధ్యానం, నిరాహారంగా మౌన ధ్యానం ఉంచారనమాట మూడు రోజులు కూడా. దాని ద్వారా మనకి ఇంకా దీంట్లో దెబ్బకి వెళ్ళటానికి బాగా సహకరించింది. ఎప్పుడైతే ధ్యానంలో రావటం మూడు గంటలు, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు చేయటం ప్రారంభించామో మాకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి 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 ఒక్కసారిగా పడ్డం వచ్చి పడ్డాయి. అయినా కానీ దానికి భయపడలేదు. పత్రి సార్ అదే చెప్పాడు, ధ్యానంలోకి వచ్చి మళ్ళీ ఎనికిపోవటం అంటే చావటం మేలు అని చెప్పేసి ఒకటే మాట అన్నారు. పట్టు పట్టరాదు, పట్టు వీడి విడవరాదు, పట్టు వీడితో చచ్చుట మేలు అని చెప్పేసి అనేవాళ్ళు పత్రి సార్ ఎక్కువ. అది మాకు బాగా నాటుకుపోయింది. మనం బయట భౌతికంగా ఇన్ని ఇబ్బందులు పడే కంటే ధ్యానం చేసి ధ్యానం ద్వారా అన్నీ సాధించుకోవచ్చు కదా అనే దాంట్లో ఎక్కువ సాధన చేయడం ప్రారంభించారు. ఎన్ని వచ్చినా కానీ అవే పోతాయి, మనకి ఏది సంబంధం లేదు, ప్రకృతి చూసుకుంటుంది, నేను విశ్వ కళ్యాణంలో భాగస్వామి అవుతున్నాను అని చెప్పేసి ఒక సంకల్పం చేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ప్రారంభించాను సార్. నాకు ఎక్కువగా ధ్యానంలోకి వచ్చినాక పిరమిడ్లు ఎక్కువ కనపడేవి, గోల్డెన్ పిరమిడ్స్ ఎక్కువ కనపడుతుండేవి. ఏంటి అని చెప్పేసి మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్తో పంచుకున్నప్పుడు, మీరు పిరమిడ్లు చేయాల్సిన కార్యక్రమం ఉంది భూమి మీద, అందుకే మీకు పిరమిడ్లు ఎక్కువ కనపడతాయని అనేవాళ్ళు. అన్నట్టుగానే అనుకున్న నెలకే, నేను ధ్యానంలోకి వచ్చిన ఆరు నెలలకే మనకి ద్వారకా తిరుమలలో మూ మూడు రోజుల ప్రోగ్రాం జరుగుతుంది.
అక్కడ ఆ రోజు పోవటానికి కూడా నా దగ్గర డబ్బు, పాకెట్ మనీ కూడా లేదు. ఏం చేద్దాము అంటే మెడిటేషన్లో మెడిటేషన్లో కూర్చున్నాను ఆ రోజు ఉదయం. నీకు కావలసింది అక్కడ దొరుకుతుంది ఎల్లు అని ఇంట్యూషన్ వస్తుంది. అదేంది నాకు ఎట్లా వస్తుంది? అష్టాంగ మార్గం అని వచ్చింది లోపటి నుంచి ఇంట్యూషను. మళ్ళీ మీరు అక్కడికి వెళితే నీకు కావాల్సింది దొరుకుతుంది అని అన్నప్పుడు సరే ఏదేమైతేనేమని చెప్పేసి అప్పుడప్పుడు బయలుదేరాను. మా మేడం గారు నాకు నాలుగు వందలు ఉంటే నాలుగు వందలు ఇచ్చారు. ఆ దాంతో నేను ద్వారకా తిరుమల బయలుదేరాను. ఆడికి వెళ్ళినాక అక్కడ ఎన్నో అనుభవాలు బాగా వచ్చినాయి. ఆ తర్వాత పిరమిడ్ ఇంజనీర్ గారు ఖమ్మం వారు పరిచయం అయ్యారు మాకు. ఆ యొక్క పిరమిడ్ ఇంజనీర్ గారు రాజు గారి ద్వారా పిరమిడ్ స్ట్రక్చర్ లేయటం ప్రారంభించాను. అనుకోకుండా నాకు ఫస్ట్ ఫస్టే ముప్పై ఒకటి బై ముప్పై ఒకటి సైజు పిరమిడ్ స్ట్రక్చర్ వేయటం వచ్చింది. వీళ్ళు ఎందుకు ఒకసారి అని చెప్పేసి అనుకున్నాను. అన్నీ పది తొమ్మిది చిన్న చిన్న స్ట్రక్చర్లు వేపిస్తారు, కానీ మన ద్వారా ఒకేసారి ముప్పై ఒకటి బై ముప్పై ఒకటి వేశారు. ఆ తర్వాత thirty four by thirty four వైరాలు వేయించాను. ఆ తర్వాత Ramireddipalli twenty one by twenty one, ఇలా దగ్గర దగ్గర ఒక ఇరవై పిరమిడ్లకి స్ట్రక్చర్లు వేసాను. పిరమిడ్ స్ట్రక్చర్ వేసినప్పుడల్లా ఎంతో అనుభవాన్ని పొందేవాడిని. ఎంతోమంది గురువులు నాకు కనిపించేవాళ్ళు, మెసేజ్ ఇచ్చారు, కానీ నేను స్వీకరించే స్థితిలో ఉండేవాడిని కాదు. ఇట్లా అని మాస్టర్స్తో మా యొక్క మా ఇంజనీర్ గారితో చెప్తే, చాలా అదృష్టవంతుడివి నువ్వు, ఇంకా ఎంతో భూమి మీద చేయాల్సింది ఉంది, నీ ద్వారా ఎన్నో పిరమిడ్ రావాల్సింది ఉంది, నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే మనం చేయాల్సింది, అందుకే నా ఈ భూమి మీదకి వచ్చిందని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పటి నుంచి మనం వెనక్కి తిరిగి చూడలేదు సార్. ఈ క్రమంలోనే కొంతమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొన్ని అనుభవాలు చెప్పేవాళ్ళు. పిరమిడ్ అయ్యేటువంటి మామూలు మాట కాదు, ఎన్నో ఏ ప్రయాసాలకి పడాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారు. నేను పెద్ద నాకు ఎందుకంటే నాకు ఎప్పుడు ఎదురు కాలేదు. నేను పిరమిడ్ స్ట్రక్చర్ వేయటం ప్రారంభించిన కానీ నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ హ్యాపీగా జరుగుతుంది, అన్నీ చేస్తున్నాను. కానీ కలిదిండి మండలం సానరుద్రార గ్రామంలో పిరమిడ్ స్ట్రక్చర్ వేయటానికి వెళ్ళాను. అక్కడ మా ఇంజనీర్ గారు కూడా ఏం చెప్పలేదు నాకు, నువ్వు జా కొంచెం జాగ్రత్తగా ఉండని కూడా. కానీ ఆ రోజు స్ట్రక్చర్ వేయటానికి సామాన్ తీసుకొచ్చి నైటు పెట్టాము. ఆ నైటు ధ్యానంలో కూర్చున్నాను. అనుకోకుండా ఒకేసారి ఈ యొక్క కుడి చెయ్యి ఎడమ చెయ్యి పూర్తిగా ధ్యానంలోనే చచ్చుబడిపోయింది. అసలు లెగవట్లా, ఒక చేత్తో కుడి చేత్తో పట్టుకొని లేపినా కానీ లెగవట్లేదు అనమాట. అంత పూర్తిగా ఇదైపోయింది. ఏంటి ఇట్లా అవుతుందని చెప్పేసి అనుకున్నప్పుడు వెంటనే మన bantumilli venkataswamy గారికి పరిచయం ఉంటే venkataswamy గారికి ఫోన్ చేశాను. సార్ ఇట్లా సార్ పరిస్థితి ఇది ఇట్లా ఉందని అంటే అప్పుడు venkataswamy గారు ఒకటే మాట చెప్పారు, నువ్వు ఏ దయ అధైర్యపడకుండా పత్రి సారికి మీద భారం వేసి ధ్యానంలో కూర్చో అని చెప్పేసి అని అన్నారు. అన్నాక ఒక గంట కరెక్ట్గా ఇది జరిగి పన్నెండున్నర ఒంటి గంట టైంలో జరిగింది. కరెక్ట్గా తెల్లారి గంటలు నాలుగు గంటల వరకు మళ్ళీ సాధారణంగా చెయ్యి మామూలుగా లేవటం వచ్చింది. ఆ తర్వాత ఉదయాన్నే మళ్ళీ ఆపకుండా భయపడకుండా, ఆ రోజు నేను ఒక్కడే ఉన్నా, ఎవరు లేరు నాతో, నేను ఒక్కడే ఉన్న గదిలో, నాకు ఇచ్చిన గదిలో ఏం చేయాలనే పరిస్థితి లేదు. నాకు అనుభవం ఆ సమయంలో అలా ఎదురైనప్పుడు కంగారు పడకుండా మన వెంకటస్వామి గారు చెప్పినట్టుగా ధ్యానంలో కూర్చున్నాను. పత్రి సార్ గారు భారం వేశాను, హాస్టల్ మాస్టర్స్ చెప్పేశాను, నేను ఈ భూమి మీద చేయాల్సిన పని ఉంటే నన్ను ఉంచండి, లేకుంటే నన్ను తీసుకెళ్ళిపోయింది ఈ క్షణమే, నాకు అవసరం లేదు ఈ జన్మ. ఈ లోక కళ్యాణంలో బాగా లోక కళ్యాణం భాగస్వామిగా అవసరం లేనప్పుడు నేను ఉండాల్సిన అవసరం లేదు ఈ భూమి మీద అని ఎప్పుడైతే సంకల్పం చెప్పి కూర్చున్నానో వెంటనే ఒక నాలుగు గంటల వరకు తెల్లారుజాము నాలుగు గంటల వరకు చేయి మొత్తం ఫ్రీ అయిపోయింది. మళ్ళీ ఉదయం ఏడు గంటకల్లా లేచి pyramid స్ట్రక్చర్ చేసి అక్కడ ఆ రోజు ఆ స్ట్రక్చర్ని కంప్లీట్ చేసి అక్కడ ధ్యానం చేసుకోవడం జరిగింది. అక్కడ క్లాసులు పెట్టారు వాళ్ళు. తర్వాత ఆ రోజు నుంచే నేను ఎప్పుడైతే స్ట్రక్చర్ చేస్తున్నానో ఆ రోజు నుంచే వాళ్ళు కూడా ధ్యానాన్ని ప్రారంభించారు. సప్తాహం మొదలు పెట్టారు. ఆ సప్తాహంలో నేను క్లాసులు చెప్పడం, పిరమిడ్ రెండు రోజులు వేసాను. ఆ రెండు రోజుల్లో వాళ్ళకి క్లాసులు చెప్పడము ప్లస్ నేను pyramid స్ట్రక్చర్ చేయడం జరిగింది. అది ఆ యొక్క అది వేరే సీనియర్ మాస్టర్స్ మళ్ళీ చెప్తే అది చాలా ప్రమాదకరమైంది, కానీ నీకు అది దాటిపోయావు, నువ్వు అది ఇంకా దాటిపోయావు, నువ్వు ఉండి ఇక్కడ లోక కళ్యాణం కోసం ఉంచారు మాస్టర్స్ నిన్ను, నువ్వు జాగ్రత్తగా పిరమిడ్లు వేసుకుంటూ నువ్వు చేతనైన వరకు చేసుకుంటూ ఈ లోక కళ్యాణంలో భాగస్వామి అయి ఉండాలి అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు సంకల్పం చెప్పావో అప్పుడే నిన్ను వాళ్ళు స్వీకరించారు. ఆ క్షణం నుంచి వాళ్ళు స్వీకరించారని చెప్పిన మరుక్షణం నుంచే మనం ఇంటి దగ్గర టూ బై టూ పిరమిడ్లు, కాపర్వి, ఐరన్తో చేసేవి, వుడ్తో చేసిన two by two pyramids, copper pyramids, crystal pyramids, two by two crystal pyramids కూడా చేయటం ప్రారంభించి మెల్లమెల్లగా ఆ వర్క్ కూడా చేస్తున్నాను. బయట ఏ సైజ్ పిరమిడ్ అయినా రూప్ టాప్ పిరమిడ్ చేస్తున్నాను, ప్లస్ ఈ చిన్న చిన్న పిరమిడ్స్ కూడా కంప్లీట్ చేస్తున్నాను మాస్టర్స్. ఈ పిరమిడ్స్ ఎప్పుడైతే ప్రారంభించడం జరిగిందో ఆ క్షణం నుంచే నా యొక్క జీవితంలో ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని చూస్తున్నాను. నేను చేసే ప్రతి కార్యం కూడా ఆనందంగా ఉంటుంది. ఎంత వర్క్ చేసినా కానీ మనకి ఆనందంగా ఉంటుంది తప్ప ఎక్కడ కూడా బాధ పడాల్సిన అవసరం ఉండదు. శరీరం అలిసినట్టు ఉండదు. విడిగా వర్క్ చేస్తే ఒక నాలుగు గంటలు చేస్తే బాడీ అలిసిపోద్ది. కానీ అదే పిరమిడ్ వర్క్ చేస్తుంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసినా కానీ అలిసినట్టు ఉండదు. ఎందుకంటే అది ఒక పిరమిడ్ అంటే అది లోక కళ్యాణం కోసం. ఆ యొక్క పిరమిడ్ భూమి మీదకి రావడం ద్వారా ఎన్నో ఆత్మలు ఉద్ధరించబడటానికి ఆ పిరమిడ్స్ వస్తాయి. కాబట్టి దాని ద్వారా ఆ విశ్వశక్తి అనేది మనకి పనిచేసి మనం చాలా ఎప్పుడు నిరంతరం ఆరోగ్యవంతంగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది మాస్టర్. దీని ద్వారా ఈ ఈ క్రమం ఈ మధ్య కాలంలోనే మళ్ళీ స్కూల్స్లో కూడా విద్యార్థులకి క్లాసులు చెప్పటం, ధ్యానం వల్ల ఉపయోగాలు ఏమిటి దాని గురించి పిల్లలకి ఇప్పుడిప్పుడే చెప్పడం జరుగుతుంది. వారు పిల్లలు కూడా మంచి అద్భుతంగా ధ్యానం చేయడానికి ముందుకు వస్తున్నారు అందరూ కూడా. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరింత ముందుకు సాగటానికి నేను సిద్ధంగా ఉన్నాను మాస్టర్స్.
మీరు శాకాహార ర్యాలీ ఏం చేశారా సార్?
నేను సొంతంగా చేయలేదు సార్, ఇవి చాలా చోట్ల ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటున్నా సార్.
పాల్గొన్నారా? ఎట్లా ఉంది సార్ ర్యాలీలు చేస్తుండే సార్?
ఒక శాకాహార ర్యాలీ చేస్తుంటే ఆ ఎనర్జీ చెప్పలేము సార్. ఎందుకోసమంటే ఒక జీవిని కాపాడటం కోసం మనం చేసే స్లోగను, ఎందుకంటే మనం గతంలో ఎన్నో జీవరాశుల్ని హింసించాం, అదే నోటితో ఈరోజు వాటి యొక్క సంరక్షణ కోసం మనం స్లోగన్స్ ఇస్తున్నప్పుడు అది ఎంతో మరింత ఆనందాన్ని ఇస్తుంది. మనం ఒక మనిషికిన ఒక శాకాహారిగా మారితే ఎన్నో జీవరాశులు వారి యొక్క ఆత్మలు ఉద్ధరించబడతాయి, వారి యొక్క జీవితాన్ని ఆనందంగా జీవించగలుగుతాయి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవుడు, ప్రతి మానవుడు కూడా ఆనందంగా సంతోషంగా జీవించాలంటే శాకాహారి తీరాలి. అందుకే పత్రి సార్ చెప్పారు, చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగా పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలని. ఎప్పుడైతే ఒక జీవిని చంపి మనం తింటున్నామో అది మన లోపట కుళ్ళిపోయి శరీరాన్ని రోగగ్రస్తం చేస్తుంది. శాకాహారము మాంసాహారం అనే దానికి రెండే రెండు పదాలు మాస్టర్. శాఖ అంటే మనం దాన్ని ఒకసారి కట్ చేస్తే అది మళ్ళీ శాఖోపశాఖలుగా ఉద్భవిస్తుంది. అంటే అది జీవం ఉన్నది, అది మనల్ని మన లోపల కూడా ఎంతో అద్భుతమైన శక్తిని ఇస్తుంది. అదే మాంసాహారం అంటే చీము నెత్తులతో కూడుకున్న అది అది దానికి జీవం ఉండదు పూర్తిగా. ఎప్పుడైతే ఒక జీవిని మనం వధించామో వెంటనే ఆ జీవి ప్రాణాన్ని తన ఆత్మను వదిలేసి వెళ్ళిపోతుంది. అంటే మనం తినేది ఏమిటి? జీవము లేనిది. అంటే మనం ఎట్లాగైతే శ్వాస ఉంటే శివము, శ్వాస పోతే శవము అంటున్నామో, మనం తింటుంది కూడా శవాలనే పీకు తింటున్నాము. ఆ జీవరాశుల యొక్క కళేబరాలను, మృత కళేబరాలను మాత్రమే తింటున్నాము తప్ప మరి జీవం ఉన్న ఆహారం తింటలేదు మాస్టర్స్. అందుకోసమే ఈ యొక్క మనిషి రోగగ్రస్తులకు కారణం కారణం కూడా ప్రధానంగా ఉంది మాస్టర్స్.
సార్, మీరు ముస్లిం కుటుంబంలో పుట్టి మీరు శాకాహారం తినటం నిజంగా అది పూర్వజన్మ కృతం, పూర్వజన్మ సుకృతం అంటారా?
అవును మాస్టర్స్, గత జన్మల్లో మనం ఇప్పుడు బైబుల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా, మరి ఏ గ్రంథాలు చెప్పినా కానీ ఒకటే చెప్తుంది, అహింస పరమోధర్మ అని చెబుతుంది. ఏ జీవిని హింసించరాదు, నువ్వు జీవహింస చేసినప్పుడు నువ్వు హింసించబడతావని చెప్తుంది బైబిల్లో చెప్పిన, ఖురాన్లో. జీ ఉదాహరణకు భగవద్గీతలో చెప్పాడు కృష్ణుడు, నువ్వు ఏదైతే ఇస్తావో యద్భావం తద్భవతం చెప్పాడు. అదే అల్లా నీకు ఏం చెప్పాడంటే, నీకు ఏదైతే ప్రేమగా ఎక్కువ ఇష్టమో దాన్ని వధించమన్నాడు, అంటే దాన్ని విడిచిపెట్టు అన్నాడు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, దానికి విరుద్ధంగా పూర్తిగా దానికి వాళ్ళకి ఇష్టమైంది మాంసము ఒక జీవి పట్ల అయితే ఆ మాంసాన్ని తిని వాళ్ళకి ఇష్టం అన్నట్టుగా భావిస్తున్నారు. అది జీసస్ ఏం చెప్పాడు, నీ పొరుగు వారి నీ పొరుగు వారి వలె సమస్తని ప్రేమించు అన్నారు. పొరుగు వారు అంటే ఓన్లీ నీ బిడ్డలు, నీ చుట్టాలు, నీ బంధువులు కాదు. ఎనభై ఆరు లక్షల జీవరాశుల్ని నువ్వు ప్రేమించినప్పుడే తండ్రి రాజ్యంలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది అని అని చెప్పారు.
సార్ మీరు ఆ ఖురాన్లోది అహింసో పరమోధర్మ ఉన్నది ఉర్దూలో చెప్పండి సార్ కొద్దిగా మా ప్రేక్షకులకి. మీరు ఖురాన్ చదివిన జ్ఞానం కానీ రెండు ముక్కలు శాకాహారం గురించి కానీ ఉర్దూలో ప్లీజ్.
సార్ సార్ ఒక్క నిమిషం, అది పూర్తిగా నాకు అవగాహన లేదు సార్. దాని
ఓకే, thank you sir. మీరు పుస్తకాలు ఏమైనా చదివారా?
ఆ మామూలుగా తెలుగు బుక్స్ ఎక్కువ చదువుతుంటాను సార్.
ఓకే
ఇప్పుడిప్పుడే ఖురాన్లో కూడా కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే తెలుసుకోదలుచుకుంటున్నాను, తెలుసుకుంటాను. ఎందుకంటే దాని మీద పూర్తిగా నాకు పట్టు రావాలి కాబట్టి.
ఓకే, భవిష్యత్తులో ఇంకా ప్రచారం బాగా చేస్తారా సార్?
నేను వచ్చింది ఈ భూమి మీదకి అదే కార్యక్రమం సార్.
ఓకే
నేను తెలుసుకున్నాను, నా జీవిత గమ్యం ఏమిటో తెలుసుకున్నాను, నా యొక్క ఆత్మ యొక్క గమ్యం ఏమిటో తెలుసుకున్నాను.
ఓకే, ఇంకా మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి సార్.
ఒకటి రెండు ఉంటే అనుభవాలు చెప్తారేమన్నా?
ఒకసారి ధ్యానం చేస్తుండగా చేస్తున్నాను నేను ధ్యానంలో బాగానే కూర్చున్నప్పుడు మన యొక్క పరమాచార్యులు గారు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్లారు అక్కడికి. పరమాచార్యులు వారు నన్ను పిలిచి ఏదో ఒక గ్రంథాన్ని ఇచ్చారు మాస్టర్స్. ఆ గ్రంథం గురించి తెలుసుకుందామనే లోపు వేరే మాస్టర్స్ పక్కకు తీసుకెళ్లారు. ఆ తర్వాత వేరే మాస్టర్ని అడిగితే, నీకు గ్రంథాన్ని ఇచ్చారంటే నీకు ఎంతో జ్ఞానం ఉంది, గత జన్మలో నీకు జ్ఞానం ఇచ్చారు, ఆ జ్ఞానాన్ని అంతా నువ్వు భూమి మీద పంచాలి అని చెప్పేసి చేశారు సార్. ఇదొకటి. ఇంకొకటి నేను చూసుకుంది క్లియర్గా చూసుకుంది ఏంటంటే, నేను బ్రహ్మం గారి దగ్గర సిద్ధయ్యగా ఉన్నానని చూసుకున్నాను సార్. ఇంకొకటి, నా తల్లిగారైన వారు ఇక్కడ ఈ భూమి మీద ఇప్పుడు నాతో పాటు కూడా ఉన్నారు సార్, వారిని కూడా చూసుకున్నాను. కాకపోతే గత జన్మలో వారు నాకు తల్లిగా ఉన్నారు, ఇప్పుడు మాకు వేరే వారు తల్లిగా ఉన్నారు. అయినా కానీ ఆత్మ ఒకటే కాబట్టి అందరూ సమానమైన చూసుకుంటాను masters.
Okay, thank you sir. మీరు ఇంత చక్కటి అమూల్యమైన జ్ఞానాన్ని Ahimsa Meditation Channel తరపున ప్రపంచానికి అందించేందుకు మీకు ధన్యవాదాలు. Ahimsa Meditation Channel శాకాహార భూలోకం కోసం బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ, సమస్త గురువులు బంగారు కళ, పిరమిడ్ ధ్యానులు బంగారు కళ, గాంధీజీ బంగారు కళ. ఇది Gandhiji channel, Ahimsa meditation channel. ఇది ఇప్పుడు యూట్యూబ్ ఛానల్గా ఉంది. ఇది నిరంతరం ఇప్పుడు తర్వాత ఇది శాటిలైట్ ఛానల్గా రూపాంతరం చెందబోతుంది. ప్లీజ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you sir.
ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి సార్ నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ మధ్యకాలంలోనే సప్తఋషి యొక్క ఎనర్జీస్తో కనెక్ట్ కావడం జరిగింది మాస్టర్స్. వారి ద్వారా వారి యొక్క ఎనర్జీస్ సప్తఋషి పిరమిడ్స్ని భూమి మీద తీసుకురాబోతున్నాను మాస్టర్స్. ఆల్రెడీ కొన్ని చేస్తున్నాను. ఇంకా కూడా వారి యొక్క ఎనర్జీస్తో ఎన్నో మోడల్స్ యొక్క పిరమిడ్స్ని ఈ భూమికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం మాస్టర్స్. మాస్టర్స్ ఇచ్చే మా సప్తఋషి ఇచ్చే ఎనర్జీతో వారి యొక్క గైడెన్స్తో పిరమిడ్స్ని తీసుకురావడానికి జరుగుతుంది మాస్టర్స్.
సార్, ఇక్కడ వశిష్ఠ గౌతమి దగ్గర ఉన్నాం కదా సార్. ఇక్కడ బ్రహ్మర్షి వశిష్ఠుల వారు గౌతమ మహర్షి పిరమిడ్ క్షేత్రం దగ్గర పిరమిడ్ ధ్యానము యజ్ఞము ఎట్లా ఉంది సార్? రెండు ముక్కలు చెప్పండి సార్.
ఇది ఎంతో మహా అద్భుతం సార్. ఎందుకంటే వేల మంది వచ్చి ఇక్కడ ఈ గోదావరి నది తల్లి ఒడ్డున ఈ పిరమిడ్ వశిష్ఠ గౌతమి పిరమిడ్లో ధ్యానం చేస్తు చేయటం అంటే మన గత జన్మల్లో ఇక్కడ బంధం ఉందనే తెలుస్తుంది సార్. ఒక్కొక్కసారి ఇక్కడ ఇంతమంది వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నామంటే ఈ పిరమిడ్కి ఈ గోదావరి తల్లికి మనకి ఎంతో అనుబంధం ఉన్నది అనేసి నేనైతే తెలుసుకోగలిగాను మాస్టర్స్. ఇది ఈ యొక్క ఉగాది ఉత్సవాలని మరింత రాబోయే రోజుల్లో మరింత గొప్పగా చేసుకోగలే శక్తి సామర్థ్యాలు ఈ యొక్క పిరమిడ్ అసోసియేషన్కి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను మాస్టర్స్.
Thank you sir, thank you.